సార్, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చదువుకున్న డిగ్రీలు చెప్పాలంటే నాకు అంత గుర్తు కూడా రావట్లేదు సార్. అన్ని డిగ్రీలు ఉన్నాయి. అసలు ఇంత నాలెడ్జ్, అసలు మీ ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ సిస్టమ్ గురించి ఏం చెప్తారు?
Thank you. Doctor Buvanagiri Phani Pavan, founder and chairman, ఈ అభ్యాస్ academy. MSc physics, MSc psychology, MEd, MPhil, PhD in education. So education లో ఉన్నటువంటి అన్ని డిగ్రీలు చేశాను. అండ్ 2002 వార్డెన్గా నా టీచింగ్ కెరీర్ని మొదలుపెట్టి, అంటే ఫిజికల్ సైన్స్ అసిస్టెంట్గా మొదలుపెట్టి, ఈరోజు ఈ అభ్యాస్ అకాడమీ చైర్మన్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక 575 ప్లస్ స్కూల్స్కి సర్వీస్ ప్రొవైడర్గా 1,75,000 మంది పిల్లలు మా ఈ అభ్యాస్ అకాడమీ కరికులంని ఫాలో అవుతూ ఉన్నారు.
సార్, అసలు ఈ అభ్యాస్ అకాడమీ గురించి తెలియని వాళ్ళకి ఈ ఇన్స్టిట్యూట్ గురించి మీరు ఏం చెప్తారు?
రైట్ అమ్మా. ఈ అభ్యాస్ అకాడమీ అనేటువంటిది అంటే నేను స్కూల్లో వర్క్ చేశాను, దాని తర్వాత నాన్ కార్పొరేట్ స్కూల్స్లో వర్క్ చేశాను, కార్పొరేట్ కాలేజెస్లో వర్క్ చేశాను. I found a gap. ఏమి అని అంటే సింగిల్ మేనేజ్మెంట్ స్కూల్కి ఈ కార్పొరేట్ వ్యవస్థలో ఉన్నటువంటి విధంగా ఒక స్ట్రక్చర్డ్ ప్రోగ్రామ్ అనేటువంటిది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం లేదు. సో ఆ గ్యాప్ని ఫిల్ చేయాలనేటువంటి ఉద్దేశంతో 2002 నుంచి 2011 దాకా నేను education సెక్టార్లో ఉన్న డిఫరెంట్ ఫీల్డ్స్లో వర్క్ చేసి కార్పొరేట్ సెక్టార్లోంచి అకాడమిక్ డైరెక్టర్గా బయటకు వచ్చి 2011-12 అకాడమిక్ ఇయర్లో ఈ అభ్యాస్ అకాడమీని ఎస్టాబ్లిష్ చేసి సింగిల్ మేనేజ్మెంట్ బడ్జెట్ స్కూల్స్కి కరికులంని ప్రొవైడ్ చేయటం. So maths, science, English, reasoning వీటిలో ఆబ్జెక్టివ్ కరికులంని ప్రొవైడర్గా ఈ అభ్యాస్ అకాడమీ అనేటువంటిది ఉంటుంది.
ఓకే. అంటే మేము చదువుకున్నప్పుడు ఇంత చెప్పేవాళ్ళు, అసలు ఏ స్కూల్ ఇంపార్టెంట్, ఏ education ఇంపార్టెంట్ అనే అవగాహన పేరెంట్స్కి లేదు సార్. ఇప్పుడున్న కార్పొరేట్ సిస్టమ్ ఎలా అయిపోయిందంటే పిల్లలకి ఏం కావాలో పేరెంట్స్కి తెలియదు, పేరెంట్స్కి ఏం కావాలో పిల్లలకి తెలియదు. అసలు ఇప్పుడున్న స్కూల్స్ చూస్తుంటే అసలు స్కూల్స్ ఎన్ని రకాలు అనే క్వశ్చన్ అడగాలి అనిపిస్తుంది.
చాలా మంచి క్వశ్చన్ అమ్మా. మీకు అనే అంటే మీరు అడిగారు, స్కూల్స్ అసలు ఎన్ని రకాలు ఉన్నాయనేది పేరెంట్కి తెలియదు. మనకి ఏం కావాలి అనేటువంటిది ముందు పేరెంట్కి తెలియాలి. ఈరోజు మనకి భారతదేశంలో తీసుకున్నట్లయితే మనకి IB curriculum, international bachelor IB curriculum, దాని తర్వాత CBSE curriculum, CBSE schools, ICSE schools, state board schools, ఇది ఒకటి, ఇవి మూడు, ఇవి ప్రైమరీగా మనకి అవైలబుల్గా ఉన్నటువంటి. ఇవి కాకుండా మనకి నేషనల్ వైడ్గా డిస్టెన్స్ మోడ్లో ఎగ్జామ్స్ రాసుకోవడానికి ఓపెన్ స్కూలు, అలాగే స్టేట్ వైడ్గా కూడా ఓపెన్ స్కూల్స్ అనేటువంటివి ఉన్నాయి. ఈ ఓపెన్ స్కూల్స్ అనేది వేరే సెక్టార్.
సో ఎవరికి ఏ స్కూల్ కావాలి అనేటువంటిది, అంటే ఎవరి అవసరాలకు అనుగుణంగా వారు స్కూల్ని నిర్ణయించుకోవాలి. అంటే వారి పిల్లల యొక్క మానసిక స్థాయి, శారీరక స్థాయిని బట్టి. అంటే ప్రతి పిల్లవాడికి ఒకే రకమైనటువంటి ఎబిలిటీస్ ఉండవు. కొందరికి శరీర దారుఢ్యం బాగా ఉంటుంది, ఫిజికల్గా ఫిట్గా ఉంటారు. కొంతమంది మానసికంగా ఫిట్గా ఉంటారు, శారీరకంగా కొంత ఇబ్బందిగా ఉంటారు. కొంతమంది ఆరోగ్యం ఒక రకంగా ఉంటుంది. కొంతమంది ఉద్యోగాలు, అంటే పేరెంట్ యొక్క ఉద్యోగాలు ఎంఎన్సీ కంపెనీల్లో పనిచేస్తారు. వాళ్ళు ఒక సంవత్సరం ఒక దేశంలో ఉంటారు, ఇంకో సంవత్సరం ఇంకో దేశంలో ఉంటారు. వారికి ఒక రకమైనటువంటి స్కూల్స్ కావాలి. ఈ ఐబీ స్కూల్స్ అనేటువంటివి ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ ఉండి, దేశాల్లో వారికి పరిచయాలు ఉండి, దేశాలు మారుతూ ఉండేటువంటి వారికి ఆ ఐబీ స్కూల్స్ అనేటువంటివి పనిచేస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కరికులంని ఫాలో అయ్యేటువంటిది మనకి గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. సిబిఎస్ఈ స్కూల్స్, ఐసిఎస్ఈ స్కూల్స్ ఉన్నాయి. సో మీ యొక్క అవసరాలకు అనుగుణంగా, అంటే మీ యొక్క ఉద్యోగానికి, మీ యొక్క పిల్లల యొక్క మానసిక శారీరక దారుఢ్యానికి అనుగుణంగా మనం స్కూల్స్ అనేటువంటివి సెలెక్ట్ చేసుకోవాలి. సో స్కూల్స్ చాలా రకాలు ఉన్నాయి.
అంటే మేము చదువుకున్నప్పుడు మాకు తెలిసింది ఏంటంటే government school, private school. Government స్కూల్లో 40% గవర్నమెంట్ స్కూల్ అయితే ఒక 60% ప్రైవేట్ స్కూల్స్లో ఉండేవాళ్ళు. బట్ ఇక్కడ చూసిన నేషనల్ అంటారు, ఇంటర్నేషనల్ అంటారు, సిబిఎస్ఈ అంటారు. అసలు ఏది చదువుకుంటే ఏ నాలెడ్జ్ వస్తుంది, అసలు స్టూడెంట్స్కి ఏది ఇంపార్టెన్స్?
చాలా మంచి క్వశ్చన్. ఎస్, బ్రాడ్గా డివైడ్ చేయాలి అని అంటే రెండు రకాల స్కూల్స్. మీరు అన్నటువంటి విధంగా government schools, private schools. Government విద్య అనేటువంటిది, వైద్యం అనేటువంటిది గవర్నమెంట్ బాధ్యత. కానీ ఇంత పెద్ద దేశం అయినటువంటి భారతదేశం లాంటి దేశంలో మొత్తం బాధ్యతని వారే తీసుకోలేరు. అలాగే అవసరాలు అనేటువంటివి కూడా వేరేగా ఉంటాయి. సో మనకున్నటువంటి స్టూడెంట్స్ 100 మంది అని అనుకుంటే, మీరు మెన్షన్ చేసిన విధంగా 40% గవర్నమెంట్ స్కూల్లో ఉంటారు, మిగతా 60% ప్రైవేట్ స్కూల్స్లో ఉంటారు. అగైన్ ఈ ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కూడా ఒకటే కాదు. సో ప్రైవేట్ స్కూల్స్ అన్నిట్లో కూడా ఇందాక నేను మెన్షన్ చేసిన విధంగా, మీరు అన్న విధంగా ఇంటర్నేషనల్ స్కూల్స్ అనేటువంటివి ఉన్నాయి. ఈరోజు మనకి స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్లో 15,000 రూపాయల ఫీజు దగ్గర నుంచి 15 లక్షల రూపాయల ఫీజు తీసుకునే స్కూల్స్ దాకా ఉన్నాయి. సో అన్నిటినీ కలిపి ఒకే ఘాటిన కట్టేస్తూ ఉంటాం.
ఏదైనా కూడా ఆ ఏజ్ స్టూడెంట్కి మీరు అన్నట్టు 15,000 నుంచి 15 లక్షలు ఉన్నారు. ఏ ఏజ్కి తగ్గట్టు ఆ ఏజ్కి వాళ్ళకి ఎంత తీసుకోగలరో అంతే తీసుకోగలరు. కానీ ఇప్పుడు 15,000 కట్టినా అదే స్టడీస్, 15 లక్షలు కట్టినా అదే స్టడీస్. దానికి ఎందుకు ఇన్ని లక్షలు లక్షలు పెట్టాలి? పూర్ పీపుల్ ఉంటారు, పెట్టలేని వాళ్ళు ఉంటారు.
సో ఇక్కడ 15 లక్షలు అనేటువంటిది లోపల ఉన్నటువంటి కరికులం కాదు. మనకి క్లాస్ రూమ్ రేషియో అనేటువంటిది మారుతుంది, ఎమ్యూనిటీస్ అనేటువంటివి మారుతాయి, ఫెసిలిటీస్ అనేటువంటివి మారుతాయి. సో ఎక్కడైనా మామూలుగా బేసిక్గా మనం జనబాహుళ్యానికి మాట్లాడుకోవడానికి, లైటర్ నోట్లో మాట్లాడుకోవడానికి ఎక్కడైనా ఎక్కాలే కదా నేర్పేది, రెండు రెళ్ళు నాలుగే కదా, అది చెప్పడానికి ఏబీసీలే కదా చెప్పడానికి అనేటువంటి. There are so many methods అండి. అంటే మాంటిసోరీ మెథడ్ ఉంది, తర్వాత ఇంకా రకరకాలైనటువంటి మెథడ్స్ ఉన్నాయి. సో ఈ మెథడాలజీలో టీచ్ చెయ్యాలి అని అంటే you required trained persons. So ఇందాక మెన్షన్ చేశాను, ఎంఎన్సి కంపెనీలో పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఈ ఐబీ కరికులం అనేటువంటిది కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ఇస్తుంది. దాని సిలబస్ అంతా కూడా కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ డిజైన్ చేసి ఇస్తారు. ఆ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ సిలబస్ని టీచ్ చేయాలి అని అంటే ప్రొఫిషియన్సీ ఉండాలి, ఆ స్కిల్స్ అనేటువంటివి అక్వైర్ చేసుకొని ఉండాలి. అక్కడ క్లాస్ రూమ్ రేషియో అనేటువంటిది 5:1 ఉంటుంది ఇంటర్నేషనల్ స్కూల్స్లో. రెగ్యులర్ స్కూల్స్లో 35:1 ఉంటుంది, ఇంకా కొన్ని స్కూల్స్లో 40:1 కూడా ఉంటుంది. సో మనము ఇచ్చేటువంటి ఫెసిలిటీస్, అక్కడ జరిగేటువంటి యూజ్ చేసేటువంటి మెథడాలజీ, సో టీచింగ్ మెథడాలజీ అనేది రకరకాల మెథడాలజీస్ ఉంటాయి. ఒక లెసన్ని మీరు ఎన్ని రకాలుగా అయినా చెప్పచ్చు. ప్లేవే మెథడ్లో చెప్పచ్చు, హిస్టారిక్ మెథడ్లో చెప్పచ్చు, యాక్టివిటీ మెథడ్లో చెప్పచ్చు, లెక్చర్ అండ్ డెమాన్స్ట్రేషన్ మెథడ్లో చెప్పచ్చు, లెక్చర్ మెథడ్లో చెప్పచ్చు. నాకు చాలా టైం ఉంది, నాకు చాలా టైం ఉంది, రీసెర్చ్ మెథడ్లో కూడా చెప్పచ్చు. సో ఇలా మీరు తీసుకునేటువంటి మెథడాలజీ, మీరు ఉపయోగించేటువంటి టీఎల్ఎం, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో, అలాగే మీరు ప్రొవైడ్ చేసేటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని బట్టి ఇది ఒకటి మారుతూ ఉంటుంది. సో స్కూల్ తప్పేం లేదండి. సో నా ఎకానమీ ఏంటి, నా అవసరం ఏంటి, నా పిల్లోడి యొక్క కాంక్షా స్థాయి ఎంత, వాని ఎబిలిటీ ఎంత అనేటువంటిది తెలుసుకొని మనము ఆయా స్కూల్స్లో వారిని చేర్పించాలి. అంతే తప్పితే స్కూల్ ఎప్పుడు కూడా నాది ఐబీ స్కూలు, నాది సిబిఎస్ఈ స్కూలు, నాది ఐసిఎస్ఈ స్కూలు, నాది కార్పొరేట్ స్కూలు, ఒలింపియాడ్ స్కూలు, అలాగే నాది బడ్జెట్ స్కూల్ అనేటువంటి క్లియర్ డిస్క్రిప్షన్ వాళ్ళు డే వన్ నుంచి మెయింటైన్ చేస్తుంటారు. ఆ వేరియేషన్ తెలియంది ఎవరికి అని అంటే, సారీ టు సే, పేరెంట్కే తెలియదు. పేరెంట్కే తెలియట్లేదు.
ఎగ్జాక్ట్లీ.